ప్రస్తుతం గౌతమ్ పరిస్థితి చాలా అంటే చాలా సంక్లిష్టంగా మారింది. ఎందుకంటే ఒకవైపేమో వసుంధర లాయర్‌కి ఫోన్ చేసి నేను డబ్బులిస్తాను, అతను ఏదో ఒక కేసు మీద తోసేయండి అంటోంది. మరొక వైపు మినిస్టర్ ధర్మారావునే ఎల్లి కెలుక్కున్నాడు కాబట్టి ఇక గౌతమ్ విషయంలో ధర్మారావు కూడా చాలా ఎక్కువగా పగను పెంచుకుంటున్నాడు. అయితే రెండు వైపులా కూడా డబ్బులు రావడంతో లాయర్ ఒకదాని తర్వాత ఒకటి, ఇంకొక దాని తర్వాత ఇంకొకటి కేసులు బనాయించేసి గౌతమ్‌ని శాశ్వతంగా లోపలికి వేయాలని అనుకుంటాడు. అయితే ఈ క్రమంలో శరత్ కూడా ఏమీ చేయలేకపోతాడు. ఎందుకంటే హై లెవెల్ ఇన్ఫ్లుయెన్స్ అంటే ఇప్పుడు మినిస్టర్ ఉన్నాడు. మినిస్టర్ కన్నా మించిన వాడు ఏంటంటే ఇక సీఎం తరఫు నుంచే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. కానీ ఆ రకంగా వర్కౌట్ అవ్వటం లేదు శరత్. దాంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటాడు గౌతమ్. ఇక గౌతమ్ కూడా పూర్తిగా చేతులెత్తేస్తాడు. ఏం జరిగితే అది జరుగుతుందని అనుకుంటాడు. మళ్ళీ పెద్ద కక్ష పెంచుకుంటాడు. అయితే ధర్మారావుని ఇప్పుడు గనక మనం చెప్పాలి అంటే ధర్మారావు గౌతమ్ మీద వేసిన కేసు పోవాలి అంటే రెండు విషయాలు జరగాలి. ఒకటి, ధర్మారావు చేసింది అధర్మమే అని పేపర్లో రాసిన వాటికి ఆధారాలు గనక చూపిస్తే ఖచ్చితంగా ధర్మారావు కేసు రివర్స్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే తప్పుడు వార్తలు రాశారు, ఆధారాలు లేని వార్తలు రాశారు కాబట్టి ధర్మారావు గౌతమ్ మీద కేసేశాడు. ఒకవేళ అదే నిజమైందనుకోండి, అప్పుడు మ్యాటర్ ఇదైపోతుంది. రెండో విషయం ఏంటి అంటే ఇప్పుడు గౌతమ్ కాదు, దీని వెనకాల ఎవరో ఉండి కుట్ర చేయించారు అని కనుక మళ్ళీ కానీ అరవింద్ కానీ గౌతమ్కి ఫర్గా ఉన్న వాళ్ళు అంటే గౌతమ్ని సపోర్ట్ చేసే వాళ్ళు కనుక నిరూపిస్తే అప్పుడు కూడా గౌతమ్ జైలు నుంచి బయటకు వస్తాడు, అసలు దోషులు జైల్లోకి వెళ్తారు. ఈ క్రమంలోనే అరవింద్ అలాగే మళ్ళీ ఇద్దరు కూడా ఆలోచించడం మొదలు పెడతారు. అయితే నిజానికి ఈ వార్త మళ్ళీ సంతకం చేసే ముందు ప్రతి వార్తని రిపోర్టర్ బయటికెళ్ళి తీసుకొస్తాడు. రిపోర్టరు ఆధారాలు లేకుండా ఏ రకంగానూ కూడా రాయడానికి వీల్లేదు. మరి ఏ రిపోర్టర్ రాస్తే ఈ వార్తలకి ఏదో ఒక ఆధారం ఉండాలి కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఈ లోపు మల్లికి ఒక ఆలోచన వస్తుంది. ఈ మొత్తం విషయంలో ఎవ్వరు కూడా మల్లితో మాట్లాడరు, ఒక్క ప్రీతి తప్ప. ప్రీతియే ఆ రోజు సంతకం పెట్టమని బలవంతం చేస్తుంది. ప్రీతియే తనకి ఫోన్ చేసి మొత్తం అంతా కూడా ఈ విషయం చెప్తుంది, అరవింద్ని కాపాడమంటుంది, గౌతమ్కి కేసు చుట్టుకుంటుందని చెప్పదు, ఇట్లా రకరకాలుగా. అయితే ఎందుకో అనుమానం వచ్చి అరవింద్ వాళ్ళ ఆఫీస్లో ఉన్న హెచ్ఆర్ మేనేజర్కి ఫోన్ చేస్తాడు. ఇతని పేరు ఆర్య. అయితే ఈ అబ్బాయి ఏమంటాడంటే, సార్ ఆ న్యూస్ తెచ్చిన రిపోర్టర్ ఎవరూ మనకి కనిపించడం లేదు, అసలు ఆ రిపోర్ట్ ఏ రిపోర్టరు ఆ న్యూస్ తేలేదు, పైగా ఆ న్యూస్ అనేది రెగ్యులర్ టైమింగ్స్లో కాకుండా 4 గంటలకి ప్రింటింగ్ ప్రెస్కి వెళ్ళి ప్రింటింగ్ చేయబడింది. అంటే మన పేపర్లో హెడ్లైన్స్ ద్వారా ప్రింట్ చేయబడ్డ ఆ న్యూస్ లాస్ట్ వెళ్ళింది. రోజు వెళ్ళే టైంలో వెళ్ళకుండా వేరే టైంలో వెళ్ళింది అంటే ఎవరో కావాలని ఇంటెన్షనల్గా చేశారని నాకు అనిపిస్తుంది అనడంతో షాక్ అయిపోతాడు అరవింద్. దాంతో ఖచ్చితంగా ప్రీతి నిజంలోకి వస్తుంది. అయితే ఈలోపు ఏమవుతుందంటే ప్రీతి ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళకి ఫోన్ చేసి మొత్తం అంతా మాట్లాడిందంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో ఉంటుంది కదా. అయితే అరవింద్ ఏం చేస్తాడంటే ఈ ఒక పేపర్ వార్త ప్రచురణ అయిన ముందు రోజుకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ చూస్తాడు. సీసీటీవీ ఫుటేజ్లో ఎవ్వరూ కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటారు. కానీ ప్రీతి మాత్రం ఒకసారి లోపల ఉంటుంది, ఒకసారి బయటకు వెళ్తూ ఉంటుంది, ఎవరితోనో సీక్రెట్గా మాట్లాడుతుంటుంది, అంటే వసుంధరతో మాట్లాడుతూ ఉంటుంది కదా. ఇదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో చూసిన అరవింద్ ఇమీడియట్గా మళ్ళీ దగ్గరికి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తాడు. అయితే సీసీటీవీ ఫుటేజ్లో మనకి వాయిస్ వినపడదు, కేవలం విజువల్స్ మాత్రమే కనిపిస్తాయి. దాంతో ప్రీతి దగ్గరికి వెళ్ళిన మళ్ళీ అరవింద్లో ఒక విషయం మీద నిలదీస్తారు. నీకు ఈ వార్త ఇచ్చిన రిపోర్టర్ ఎవరు, ఈ వార్త నీకు ఎవరిచ్చారు ప్రీతి అని అడిగితే దానికి ప్రీతి దగ్గర సమాధానం ఉండదు, బెబ్బెమ్మే మెమ్మెమ్మే అంటదన్నమాట. దాంతో మొత్తం అరవింద్ అండ్ మళ్ళీ ఇద్దరు కలిసి ప్రీతిని ఒక చోటుకి తీసుకువెళ్ళి నువ్వు చెప్తావా లేకపోతే రెడ్ హ్యాండెడ్గా నిన్ను పోలీసులకు పట్టించమంటావా అని అడిగితే ఇదంతా చేయించింది వసుంధర గారు అని చెప్పేసి ప్రీతి మొత్తం నిజం అరవింద్ మల్లీకి బయట పెట్టేస్తుంది. అయితే తను టైప్ చేసిన ఫుటేజ్ కూడా సీసీటీవీలో ఉండడంతో తనే ఒక కొత్త కట్టుగా అల్లింది అని చెప్పేసి క్లారిటీ వచ్చేస్తుంది. దాంతో ఇమీడియట్గా ప్రీతిని కోర్టుకు తీసుకువెళ్ళాలని చెప్పి అనుకుంటారు. కానీ ఈ విషయం మాలినికి కూడా తెలియకుండా చెయ్యాలని చూస్తారు. మొత్తానికైతే మాత్రం ప్రీతి చేసిన తప్పు బయటపడుతుంది. మరి వసుంధర ఆఖరి నిమిషంలో ఏం చేస్తుందో, గౌతమ్ ఎలా బయటకు వస్తాడో మనం వేచి చూడాల్సింది.